ప్రాంతాల్లో అనేకముగా మార్చబడినట్లు కృప దయచేసి ఇదిగో మొదటిది ఇక్కడ జరిపిన ప్రారంభించడానికి కృపనిచ్చినందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నా. కంటే ఊహించిన దానికన్నా, ఆశించిన దానికన్నా, అడిగిన దానికన్నా గొప్ప దీవెన.
వచ్చేయండి.
అది ఒక మిషన్ ఆన్ చేస్తారు, అది వీడియో తీసుకోండి.
Okay.
Physio team కూడా పేరు అందరూ ఫిజియో వాళ్ళు, ఫిజియో వాళ్ళ వరకు వెళ్ళండి.
మీడినా ఉంటారా ఫస్ట్?
అందరు పట్టుకుంటారా?
ఓకే
పట్టుకోండి. మీ నాగరాజ్ గారు చెప్పండి. I'm Doctor Neelu, managing director of Sahaya. ఈరోజు కండక్ట్ చేస్తున్న లయన్స్ క్లబ్ ద్వారా ఫ్రీ ఫిజియోథెరపీ క్యాంప్ సహాయ ద్వారా నిర్వహించబడుతుంది. ఈ 4 days free physiotherapy camp ని ప్రజలు వాడుకోవాల్సిందిగా, వినియోగించుకోవాల్సిందిగా మా ఆకాంక్ష. ఇలాంటి ఫ్రీ సర్వీసెస్ తో ప్రజల్లోకి మేము వస్తున్నాము. Thank you, thank you.
I'm Doctor Nagaraja. నేను ఇక్కడ 6 ఇయర్స్గా వర్క్ చేస్తున్నాను, జాబ్ చేస్తున్నాను. మేము ఈ రోజు నుంచి 4 days, 12, 13, 14, 15 మనం ఫ్రీ క్యాంపు జరుపుతున్నాము. ఇక్కడ మియాపూర్, మయూరి నగర్, నియర్ HDFC bank. ఈ దగ్గరలో ఉన్న వాళ్ళందరూ యూజ్ చేసుకోవాల్సింది కోరుచున్నాము. మేము చేసే ట్రీట్మెంట్ అనేది పక్షవాతం కానీ, మోకాళ్ళ నొప్పులు, బ్యాక్ పెయిన్ కానీ, నెక్ పెయిన్స్, ఎనీ పెయిన్ మేనేజ్మెంట్కి మనం ట్రీట్మెంట్ ఇస్తున్నాము. దగ్గరలో ఉన్న అందరూ యూజ్ చేసుకోవచ్చు. ఈ రోజు మనకి చీఫ్ గెస్ట్ గా శ్రీ లయన్ గంప నాగేశ్వరరావు గారు వచ్చారు. ఆయన ఆశీస్సులతో మనం స్టార్ట్ చేస్తున్నాము. Thank you అండి.
బయట ఫిజియోథెరపీకి మన దానికి డిఫరెన్స్ ఏంటి చెప్పండి.
డిఫరెన్స్ ఏంటంటే మన ఎక్స్పీరియన్స్ టీం ఉంటారండి మన దగ్గర. మళ్ళీ వాటితో పోలిస్తే మనము పేమెంట్ లో కూడా చాలా తక్కువ తీసుకుంటాం బయట వాళ్ళతో పోలిస్తే.
ఓకే, మీరు ఎన్ని ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ సార్?
నేను 6 ఇయర్స్ నుంచి చేస్తున్నానండి. మా టీం కూడా మన ఆల్మోస్ట్ 10 ఇయర్స్ నుంచి ఉన్న వాళ్ళు మా టీంలో ఉన్నారు. చాలా ఎక్స్పీరియన్స్.
ఓకే, మీ కాంటాక్ట్ నెంబర్ ఏమైనా చెప్తారా?
మా contact number is 9966019930. I repeat, 9966019930.
తప్పకుండా. నా పేరు Dr. Raghu, సహాయ యొక్క ఫౌండర్ నేను. సో అలానే మనకి 320H Lions Club district governor అయినటువంటి కంప నాగేశ్వరరావు గారి యొక్క బ్లెస్సింగ్స్ తోటి, వాళ్ళ ప్రోత్సాహం తోటి, అలానే 320H లో హైదరాబాద్ ప్రైడ్ స్టార్స్ అనే లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మన యొక్క ఈ ఫ్రీ ఫిజియోథెరపీ క్యాంప్ అనేది మనం స్టార్ట్ చేయడం జరిగింది అనమాట. సో ఈ రోజు మియాపూర్ లో 4 రోజులు కంటిన్యూగా మనకి ఉదయం 9 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు కంటిన్యూగా మా ఫిజియోథెరపీ టీం అనేది ఉండటం జరుగుతుంది. అలానే ప్రజలు దగ్గరలో ఉన్న వాళ్ళు ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకొని ఫిజియోథెరపీకి సంబంధించినటువంటి మోకాళ్ళ నొప్పులు కానీ, భుజాల నొప్పులు కానీ, పెరాలసిస్ కానీ, ఫ్రాక్చర్ కానీ, సో ఎటువంటి సమస్యకైనా మీరు వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. కంటిన్యూగా మనకి ఫ్రీ ఫిజియోథెరపీ క్యాంప్ అనేది రన్ అవుతుంది ఈ యొక్క 4 డేస్.
సార్, ఇక్కడ ఫీజు కానీ ఎట్లా ఉంటుంది సార్?
యా, ఈ 4 రోజులు అయితే మనకి కంప్లీట్ ఫ్రీ ఫిజియోథెరపీ అండి. ఆ తర్వాత కూడా మనం చాలా తక్కువ ఛార్జెస్ తోటి ఫిజియోథెరపీ సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది. సో బయట మనము ఫీజులతోటి పోల్చుకుంటే, ఎందుకంటే ఒక సహాయ చారిటీ ద్వారా మనం ఫిజియోథెరపీ చేయడం జరుగుతుంది. గత 18 సంవత్సరాల నుంచి మనం ఇదే సర్వీస్ లో ఉన్నాం. చాలా మంది ప్రజలకు మనం వేలల్లో సర్వీస్ ఇవ్వడం జరిగింది. మనం దాదాపు 50% తక్కువ ఫీజు తోటి మనము ఫిజియోథెరపీ చేయడం జరుగుతుంది.
Thanks.
Thank you అండి.
నమస్తే అండి అందరికీ. మన సహాయ ఫిజియోథెరపీ క్లినిక్ ఓపెన్ చేశారు మన మియాపూర్లో. అయితే Dr. Raghu గారు, నీలు రఘు గారు, నేను గత 15 సంవత్సరాలుగా Biotech Medical System company machines use చేస్తున్నారు ఫిజియోథెరపీలో. అయితే ఇక్కడ ఎందుకు యూజ్ చేస్తున్నారంటే, కంపెనీ వచ్చిన పేషెంట్ సార్ వాళ్ళు, అంటే డాక్టర్ గారు, మేము 2010 నుంచి నేను మిషన్ ఎందుకు ఇస్తున్నానంటే, మా మిషన్స్ కూడా ఎంత బాగా పనిచేస్తాయి అంటే, ఏ పెయిన్ రిలీఫ్ అయినా కానీ, back pain, neck pain, knee pain, ప్రతి ఒక్క పెయిన్ బాగా రిలీఫ్ ఇస్తుంది కాబట్టి 15 సంవత్సరాల నుంచి మా ఎక్విప్మెంట్ యూజ్ చేస్తున్నారు. అలాగే ఇప్పుడు కూడా న్యూ బ్రాంచ్ ఓపెన్ చేశారు. ఇప్పుడు కూడా మేము ఎక్విప్మెంట్ అనేది అందించడం జరిగింది. మీరు ఈ 4 రోజులు ఫ్రీ క్యాంప్ చేస్తున్నారు. దాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఎక్విప్మెంట్ మాత్రం మంచి ఎక్విప్మెంట్ ఇచ్చాము కాబట్టి మీరు మాత్రం వచ్చి ఈ 4 రోజులు ఫ్రీ ఫిజియోథెరపీ అనేది వినియోగించగలరని.
మీ పేరు సార్?
నా పేరు రమేష్ అండి, బయోటెక్ మెడికల్ సిస్టమ్ మేనేజర్ అండి.